అరచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని ఆపలేరని, పోలీసులు నిర్భంధంతో పోరాటాలను అణచలేరని రాజానగరం మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. ప్రభుత్వం తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేపర్ మిల్లు కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం నుండి తాను చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షను పోలీసులతో భగ్నం చేయించినంత మాత్రాన తమ పోరాటం ఆగదన్నారు. స్థానిక ప్రకాష్ నగర్లోని తమ అపార్ట్మెంట్ వద్ద రాజా మీడియాతో మాట్లాడుతూ పేపర్ మిల్లు కార్మికుల వేతన సవరణ, చట్టపరంగా న్యాయపరంగా అందాల్సిన సౌకర్యాలను కల్పించాలని డిమాండ్ చేస్తూ దీక్ష చేపట్టడానికి సిద్ధమైతే అర్ధరాత్రి 2:30 సమయంలో దాదాపు 150 మంది పోలీసులు తాను ఉంటున్న కృష్ణసాయి కళ్యాణ మండపం వద్దకు చేరుకుని తన దీక్షను భగ్నం చేసి ఇంటికి తరలించడం జరిగిందన్నారు. అలాగే తమ అనుచరులను పోలీస్ స్టేషన్కు తరలించి తెల్లవారుజామున ఇళ్లకు పంపారని తెలిపారు. పోలీసుల నిర్బంధంలో ఉన్న రాజాను మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, కర్రి పాపారాయుడు, నందెపు శ్రీనివాస్, గేడి అన్నపూర్ణారాజు, దుంగా సురేష్, అశోక్ కుమార్ జైన్, పసుపులేటి కృష్ణ తదితరులు మద్దతు తెలియజేశారు.